హాయ్ అండి, అస్సలాము అలైకుం. Shaik Araiba kitchen. ఈరోజు మన వీడియో పానీపూరి ఎలా చేసుకుందామో చూసేద్దాం. ఆలు పచ్చి శనగలు ఉడికించుకుందామండి. ఒక రెండు విజిల్కి పెట్టుకుందాము. కొద్దిగా నీళ్ళు పోసుకొని ఉప్పు వేసుకొని ఉడికించుకుందామండి. ఒక రెండు విజిల్కి పెట్టుకుందాము. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోవాలండి. పానీపూరికి పానీ రెడీ చేసుకుందామండి. కొత్తిమీర, పుదీనా కొద్దిగా వేసుకుందామండి. అల్లం చిన్న ఒక ముక్క వేసుకుందామండి. పచ్చిమిర్చి ఒక నాలుగు వేసుకుందామండి. మిక్సీ పట్టేద్దామండి. గిన్నెలోకి వంచుకుందామండి. పానీపూరి పులుసు ఎలా పెట్టుకోవాలో చూసేద్దాము. చింత పులుసు వేసేద్దామండి. కొద్దిగా వాటర్ వేసుకొని కలిపేద్దామండి. చాట్ మసాలా కొద్దిగా వేసుకుందామండి. కొద్దిగా సాల్టు, కారం కొద్దిగా వేసుకుందామండి. మిరియాల పొడి కొద్దిగా, ఆలు పచ్చి శనగలు ఉడికిపోయినాయండి. పానీపూరి నేను బయట నుంచి తెచ్చుకున్నానండి. పానీపూరి కాల్చుకుందామండి. నూనె వేసుకున్నాను. నూనె వేసుకొని పూరి కాల్చుకుందామండి. నూనె కాగిపోయిందండి. పూరి ఒకటి ఒకటి వేసుకొని పూరి చేసుకుందామండి. ఇలా పూరి వేసినాక ఇట్లా అదిమి ఇలా పెట్టుకోవాలండి. అది పూరి బాగా ఉబ్బుకుతుందండి. పానీపూరికి మసాలా రెడీ చేసుకుందామండి. ఆలు వేసుకుందాము. పచ్చి శనగలు వేసి మ్యాష్ చేసుకుందామండి.
మ్యాష్ చేసేసినానండి. ఇప్పుడు మసాలాలు వేసుకుందాము. కారము, చాట్ మసాలా, సాల్ట్, కొత్తిమీర, ఒక అర నిమ్మకాయ పిండుకుందామండి. మిరియాల పొడి వేసుకుందామండి. పూరికి పానీ రెడీ చేసుకున్నాం కదండి, అది కొద్దిగా వేసుకుందాము. బాగా కలిపి పక్కలో పెట్టుకుందామండి. పానీ పానీలో అర నిమ్మకాయ పిండుకుందామండి. పానీపూరి రెడీ అయిపోయిందండి.
పానీపూరి టేస్ట్ చూద్దామండి. మసాలా వేసుకొని ఎలా ఉందో చూద్దాము. బాగుందండి, టేస్ట్ బాగుంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్లో ఎలా ఉందో పెట్టండి. మా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్లో ఎలా ఉందో కామెంట్ చేయండి.